హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేమైతే గోల్డ్ షాప్స్కి వెళ్తున్నాము. దేని గురించి వెళ్తున్నామో కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. నా తాడు ఉంటుంది కదండి, అది హన్ను చిన్నగా ఉన్నప్పుడు వాడు తీసుకుని అటు పారేసి ఇటు పారేసి కొద్దిగా నలిగిపోయిందనమాట. సో మా హస్బెండ్ అయితే ఎప్పుడో కొన్నాం కదా, మలబార్లో ఎక్స్చేంజ్ చేసుకున్నాము, సేమ్ కాస్టే ఉంటుంది. ఇక్కడ తరుగు అనేది ఉండదండి, మన పాత గోల్డ్ ఎంత ఉందో దానికి సేమ్ న్యూ గోల్డ్ అనేది ఇస్తారు. సో మలబార్కి అయితే వెళ్తున్నాము. మనం తీసుకున్న డిజైన్ బట్టి మేకింగ్ ఛార్జెస్ మాత్రమే ఉంటాయండి. సో తరుగు అనేది ఉండదు ఇక్కడ. ఇదేంటి కార్లో మనుషులు మెట్రోకి వచ్చారనుకుంటున్నారా? ఎండ బాగా ఉందండి, 45 డిగ్రీస్ ఉంది. సో కార్లో అయితే ఉండలేకపోతున్నాము బాగా, అందులోనూ ట్రాఫిక్ కూడా చాలా ఉంది. ఇలా అయితే కార్లో వెళ్ళేదానికి ఈవినింగ్ అవుతుందిలే, గోల్డ్ షాప్కి వెళ్ళేదానికి మెట్రో స్టేషన్లో కార్ పెట్టేసి మెట్రోకి వెళ్ళిపోదాం అన్నారు. సో అదైతే కొంచెం హన్నుకు కూడా ట్రైన్ అన్న ఫీలింగ్ వస్తుంది కదా. ఈ మధ్యన హన్ను చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళాం కానీ గోల్డ్ షాపులకి మళ్ళీ వెళ్ళలేదండి. ఇప్పుడైతే పెద్దగా అయిపోయాడు. ట్రైన్ జర్నీ అనేది హన్ను యూట్యూబ్లో చూస్తూ ఉంటాడు కదా, ఇలా ట్రైన్ చూపిస్తూ చాలా బాగుంటుందిలే అన్నట్లుగా ఇంకా అది ఒకందుకు మంచిదే అనిపించింది నాకైతే. ఇక్కడ చూసారా, ట్రైను ట్రైను అంటున్నాడు. ఈ ట్రైన్ అయితే మేము ఎక్కిన ప్లేస్ నుంచి అయితే ఖాళీనే ఉందండి. తర్వాత అయితే ఫుల్ అయిపోయింది. అందరూ పైన అవి హ్యాంగర్స్ ఉంటాయి కదా, అవి పట్టుకుని నుంచున్నారు. సో మా హన్ను అయితే ఎక్కడ ఊరుకుంటాడు, నేను అలానే పట్టుకుని నుంచుంటా అని చెప్పేసి నన్ను సీట్లో కూర్చున్నదాన్ని మరీ లేపి వాడిని ఎత్తుకో అమ్మా, నేను అవి పట్టుకుని నుంచుంటా అని చెప్తున్నాడు. చేసేదేం లేక వాడిని ఎత్తుకుని అయితే నుంచున్నా అండి. ఒక 10 to 15 minutes తర్వాత ఇంకా మేము దిగాల్సిన స్టేషన్ కూడా వచ్చేసింది. గోల్డ్ షాపుల వీడియో అనేది మనకి ఇండియాకి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది అనేది ఒక వీడియోలో అప్లోడ్ చేశాను అండి, మన ఛానల్లోనే, అది చెక్ చేయండి. ఇక్కడైతే నేను మామూలుగా తీసుకున్న గోల్డ్ మాత్రమే మీతో షేర్ చేసుకుంటాను. మొత్తం గోల్డ్ షాప్ వీడియో అనేది మన యూట్యూబ్ ఛానల్లో ఉందండి, లాంగ్ వీడియో ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇక్కడైతే మేము మెట్రో స్టేషన్ దిగేసి ఇంకా గోల్డ్ షాప్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడికి వచ్చామన్నమాట. సో హన్ను ఇక్కడికి రాగానే అమ్మ ఫోటో తీసుకో అంటున్నాడు. హన్ను ఫస్ట్ టైం చెప్పను కానీ నాకు అర్థం కాలేదండి, ఏంట్రా అని చెప్పి అడుగుతుంటే అమ్మ ఫోటో తీసుకో అని సెకండ్ టైం కూడా చెప్తున్నాడు. అలా అయితే నువ్వు దిగు, నేను ఫోటో తీసుకుంటా అన్నాను. సో ఇవన్నీ గోల్డ్ చూస్తుంటే నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే హన్ను వాళ్ళని డాడీని వదిలేసి మా హన్ను నేనైతే ఇక ఇలా గోల్డ్ అయితే పెట్టుంది కదండి, దాని దగ్గరికి వెళ్ళి మరి ఏ డిజైన్లో ఉంది ఏంటి అనేది వెళ్ళిన ప్రతిసారి చూస్తూనే ఉంటాము. ఎన్నిసార్లు వెళ్తామో అన్నిసార్లు వాటిని అబ్జర్వ్ చేస్తూనే ఉంటాను, కొత్త మోడల్స్ ఏమొచ్చినాయా అని చెప్పేసి నాకు తోడు మా హన్నుని తీసుకుని మెల్లగా నడుచుకుంటూ ఉంటారండి. ఇక్కడైతే మనం చెప్పడం మర్చిపోయాను, మనం రావాల్సిన మలబార్ షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడ ఎంట్రన్స్లోనే నాకు కొన్ని గాజులు అనేది నచ్చినవి అనమాట, అవైతే చూపిస్తున్నాను. సో నేను గోల్డ్ అనేది కొనడానికి వెళ్ళిన రోజున గోల్డ్ రేట్ ఎంత ఉందో మీతో చెప్తాను. ఇక్కడ ధరమ్స్ వచ్చేసి 270.50 ఉందండి. మన ఇండియన్ కరెన్సీ 1 ధరం అనేది 23 రూపాయలు అనుకుంటా, దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకొని నేనైతే బ్యాంగిల్స్ తీసుకోలేదండి. ఓన్లీ నా తాడు ఉందని చెప్పాను కదా, దాన్ని ఎక్స్చేంజ్ చేసి న్యూ డిజైన్లో తాడు అనేది తీసుకుందామని వెళ్ళాను రీజను. కాకపోతే ఇక్కడ ఉన్న మోడల్స్కి మన ఇండియాలో ఉన్న మోడల్స్కి సంబంధమే ఉండదండి. సో నేను ఎప్పుడైనా ఇండియా వెళ్ళినప్పుడు కొత్తగా ఎవరైనా చైన్స్ చేంజ్ చేస్తూ ఉంటారు కదా, ఆ డిజైన్ బాగుంది అనుకుంటాను. నాది కూడా అలా తీసుకుందాం న్యూ డిజైన్లో అనుకుంటాను, కానీ ఇక్కడ గోల్డ్లో అలా అసలు దొరకనే దొరకదు. సో నేనేం తీసుకున్నాను అనేది ఈ వీడియో చివరిలో చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు బాగా నచ్చిన హారం అండి ఇది.
ఇక్కడ చూసి
సో ఇదైతే ఫస్ట్ వెళ్ళగానే షాప్లో నాకు దీనిపైన అయితే కళ్ళు పడినాయి అనమాట. నిజం చెప్పాలంటే ఎంతసేపు చూసినా నేను తీసుకోవాల్సిన తాడు కన్నా దీన్ని చూడడమే సరిపోయింది. ఇది మ్యాంగో హారం అయితే కాదండి, బనానా టైప్లో ఆ షేప్లో అయితే ఉంది. సూపర్గా ఉంది. రియల్గా ఇక్కడ చూపించేదానికన్నా వేసుకుంటే అయితే ఇంకా బాగుంది. కాకపోతే ఈ చెవులీలు ఒక్కటే మాత్రం నాకు నచ్చలేదండి. ఒకేలా డ్రెస్ పైకి శారీ పైకి బాగా సెట్ అవుతుందేమో. ఇంతకీ నేను ఇక్కడ హారం చూపించాను, దీని ప్రైస్ చెప్పలేదు కదండి. ఇక్కడ క్యాలిక్యులేటర్లో మనకు కనిపిస్తుంది చూడండి, 12,787 ధరమ్స్ అంటండి. మన ఇండియన్ కరెన్సీలో 1 ధరం అనేది 23 రూపీస్ ఉండొచ్చు. దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. హారం అయితే నాకు బాగా నచ్చిందండి. అది 43 గ్రామ్స్ అంట. ఇంకా మేము అక్కడి నుంచి గోల్డ్ షాప్ నుంచి బయలుదేరి ఇంటికైతే వచ్చేసాము. నేనేం తీసుకున్నానో మీకు ఇక్కడ చూపిస్తానండి. నేను స్టార్టింగ్లోనే మీతో చెప్పాను కదండి, నా తాడు అనేది కొంచెం నలిగింది. సో దాన్ని అయితే ఎక్స్టెండ్ చేయడానికి వెళ్తున్నాము అని చెప్పేసి అదైతే రిటర్న్ ఇచ్చేసి దీన్ని అయితే తీసుకున్నామండి. రియల్గా అయితే చాలా బాగుంది. ఇక్కడ కెమెరాలో అనేది కొంచెం డల్గా కనిపిస్తుంది కానీ బాగుందండి. ఇది కాస్ట్ అనేది సేమ్ పాతది ఎంత ఉందో అలా అంతే గ్రామ్స్లో తీసుకున్నాము. అలానే మేకింగ్ ఛార్జెస్ ఉంటుందండి. తరుగు అనేది అసలు ఏం లేదు. మలబార్లో తీసుకున్నది మలబార్లోనే చేంజ్ చేసుకోవాలండి. మనం ఎక్కడైతే తీసుకున్నామో అక్కడ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను తీసి మీకు చూపిస్తాను డిజైన్ ఎలా ఉంది ఏంటి అనేది. చూడండి, ఇదైతే నేను తీసుకున్నాను అనమాట. ఇక్కడ డల్లా కనిపిస్తుంది కదండి, కాకపోతే రియల్గా చాలా బాగుంది. సో సింపుల్గా వేసుకోవచ్చు, మరీ హెవీగా ఎందుకు అన్నట్లుగా నాకైతే ఈ మోడల్ నచ్చింది. ఇక్కడ మన ఇండియా షాపులో ఉన్న అన్ని డిజైన్స్ అయితే ఉండవండి, చాలా సింపుల్గా ఉంటాయి డిజైన్స్. గోల్డ్ అయితే చాలా ప్యూర్ గోల్డ్ అనమాట. ఇది నేను ఇంటికి వచ్చినాక మీకు నేను తీసుకున్న గోల్డ్ చూపించడానికి తీసిన వీడియో. ఓకే అండి, బాయ్.